ఆయనకిష్టమైన కార్యము నేనెల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. విషయం అర్థమైందండి? దేవుడు మన పక్షాన కార్యం చెయ్యాలి, మన శ్రమల్లో నుంచి మనల్ని బయటకు తీసుకురావాలి. సింహము నోట నుండి పట్టుకునే అలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నుంచి దేవుడు మనల్ని బయటకు తీసుకురావాలి. దేవుడు నీ పక్షాన్ని నిలబడాలి అని అంటే ఆల్రెడీ ఈ భూమి మీద దేవుడు నిలబడినటువంటి ఆ సందర్భాలు, భక్తుల జీవితాలను మనం చూస్తున్నాం. వాళ్ళే ఇస్తున్న స్టేట్మెంట్. ఎవరు ఇస్తున్నారు ఆ స్టేట్మెంట్ని? యేసుక్రీస్తు వారే చెప్తున్నారండి. ఏమని మాట్లాడుతున్నాడో? ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు.